Telugu Travel Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తెలుగు ట్రావెల్ మాస్టర్ని. ఈ వీడియోలో ఒడిస్సా యాత్ర గురించి వస్తాయి. ఒడిస్సాలోని భువనేశ్వర్ దగ్గరలో ఉన్న ధౌలి అనే క్షేత్రం. ప్రస్తుతం నేను భువనేశ్వర్ నుండి 7 కిలోమీటర్ దూరంలో ఉన్న ధవలగిరి లేదా ధౌలి క్షేత్రానికి ఓలా బుక్ చేసుకుని బయలుదేరాను. ఇక్కడ ప్రకృతి రమణీయత చాలా ఆహ్లాదకరంగా ఉంది, ఎంతో మనోరమణీయంగా ఉంది. ఇది కేవలం భువనేశ్వర్ సిటీ నుండి 7 కిలోమీటర్ వస్తుంది. ఒక కొండ ప్రాంతం. ఈ కొండ మీద ఎక్కి ఆ పైన మనం వ్యూస్ అన్నీ కూడా చూడవచ్చు. చాలా బాగున్నాయి వ్యూస్ అయితే. మనకి మహానది కూడా కనబడుతుంది. హాయ్ వ్యూవర్స్, ఇక్కడ భువనేశ్వర్లోని అశోకుడి యొక్క కళింగ యుద్ధం చేసిన స్తూపాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. స్మారక స్తూపం ఇది. అశోకుడి శిలాశాసనం అని చెప్తారు. ధౌలి శిలాశాసనం లేదా స్తూపం. అశోకుడి యొక్క స్తూపాలు దేశంలో చాలా చోట్ల ఉన్నాయి, మన టెక్స్ట్ బుక్లో వస్తాయి. అయితే ఇక్కడ ఒరిస్సాలో అయితే మాత్రం భువనేశ్వర్లకి దగ్గరగా ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొండ మీద నిర్మించారు ధౌలి స్తూపం. అదేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. బుద్ధుని అస్థికల మీద మనకి స్తూపాలు నిర్మించడం జరిగింది. అశోకుడు అనేక స్తూపాలు నిర్మించాడు. ఇదే ధౌలి స్తూపం, చాలా బాగుంది ఇది. భువనేశ్వర్ నుండి పూరికి మనం బయలుదేరి వెళ్ళినప్పుడు 7 కిలోమీటర్ దూరంలో శాంతి స్తూపం కనిపిస్తుంది. పేరులోనే శాంతి అనే పదం శాంతిని సూచిస్తుంది. అశోకరాజు శాంతి మరియు శాంతి మార్గాన్ని అవలంబించి బౌద్ధ మతాన్ని ఆశ్రయించినందున అతను కళింగ యుద్ధం ముగింపునకు ప్రసిద్ధి చెందిన ప్రదేశంలో ధౌలగిరి శాంతి స్తూపానికి పునాది వేశాడు. ఇక్కడ అనేక మంది బౌద్ధ భక్తులు సందర్శించి బుద్ధుని శాసనం కనిపిస్తుంది. ధౌలగిరి శాంతి స్తూపం నిర్మాణానికి జపాన్ వారు కూడా సహాయం చేశారు. అందువల్ల ఈ ప్రదేశం వివిధ తరాలకు చెందిన వివిధ వ్యక్తులకు భక్తి మరియు ఆరాధనా స్థలంలో మారింది. అశోకరాజు పునాది వేసిన అనేక స్తూపాలు, చైత్యాలు మరియు స్తంభాలు కూడా చూడవచ్చు. ఇక్కడ ప్రపంచం అంతటా ఆనందం, శాంతి మరియు సంతృప్తిని పెంపొందించాలని అశోకరాజు ఉద్దేశం.
అందుకే శాసనాలు చేయడం జరిగింది. శాసనాల ప్రకారం ఒరిస్సాలోని తొలి బౌద్ధ శిల్పంగా పరిగణించబడే రాక్ కట్ ఏనుగును చూస్తారు. స్తూపం యొక్క మొత్తం నిర్మాణం గోపురం ఆకారంలో ఉంటుంది. రాతి పలకలపై ఉన్న బుద్ధుని పాదముద్రలు అలాగే బోధి వృక్షాన్ని గుర్తించవచ్చు. పలకలపై బుద్ధ భగవానుడు ముందు తన యుద్ధ ఖడ్గాన్ని ఉంచి అశోకుడు బొమ్మను కూడా చూడవచ్చు. అతని యుద్ధ ఆలోచనను పూర్తిగా విరమించుకున్నట్లు సూచిస్తుంది. ఈ స్తూపం సమీపంలో బౌద్ధ భక్తులు ఎక్కువగా సందర్శించే సద్ధర్మ విహార్ మోనోస్టరీ అని పిలువబడే ఒక మఠం ఉంది. మరియు శాంతి స్తూపం నుండి కొద్ది దూరంలో 1972వ సంవత్సరంలో పునర్నిర్మించబడిన ధవళేశ్వర ఆలయాన్ని కూడా చూడవచ్చు మీరు. హిందూ మరియు బౌద్ధ భక్తులు ఎక్కువగా వస్తారు ఇక్కడికి. అందువల్ల పవిత్ర ప్రాముఖ్యతను జోడించే వివిధ బౌద్ధ ఆకర్షణ అన్వేషించడం ఒక పాయింట్గా తీసుకోవడం జరిగింది. ఇక్కడ నాలుగు వైపులా బుద్ధుని యొక్క నాలుగు రకాలైన విగ్రహాలను ఇక్కడ ఉంచడం జరిగింది. ఈ యొక్క స్తూపం నుండి మొత్తం భువనేశ్వర్ అంతా కూడా మనకి కనబడుతుంది. ఒక పక్కన మహానది కనబడుతుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ యొక్క క్షేత్రం చాలా పేరుగాంచింది. భువనేశ్వర్ వెళ్ళినప్పుడు తప్పకుండా మీరు సందర్శించండి. భువనేశ్వర్ సిటీ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. Thank you. Telugu travel master ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. Thank you all. కళింగ యుద్ధం తర్వాత నిర్మించిన స్తూపం. ఈ స్తూపం మనకి భువనేశ్వర్లో ఉంది. ఇది బుద్ధుని అస్థికల మీద అశోకుడు నిర్మించిన స్తూపం అని చెప్తారు. ధౌలి స్తూపం, అలాగే మధ్యప్రదేశ్లో సాంచి స్తూపం, చాలా స్తూపాలు ఉన్నాయి భారతదేశంలో. నేను మొట్టమొదటిసారిగా రావడం స్తూపానికి. ఇక్కడికి వచ్చి ఎప్పుడు రాలేదు అశోకుని స్తూపాలకు. ఇవన్నీ చాలా బాగుంది ఇది.
ఓకే.